నమస్తే అండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు thanks చెప్పారు. ఆ thanks ఎందుకు చెప్పారు, ఏ సందర్భంలో చెప్పారు, ఏ విషయం గురించి చెప్పారు అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా రాష్ట్ర విద్యాశాఖలో పథకాలను డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్, డొక్కా సీతమ్మ, అబ్దుల్ కలాం పేర్లతో అమలు చేయాలని నిర్ణయించుకున్నటువంటి తీసుకున్నటువంటి ప్రభుత్వ నిర్ణయము అభినందనీయము. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి అభినందనలు అంటూ, గత ప్రభుత్వ పాలనలో అన్ని పథకాలకు ముఖ్యమంత్రి తన పేరునే పెట్టుకున్నారు. ఈ దుస్సంప్రదాయానికి మంగళం పాడి విద్యార్థుల్లో స్ఫూర్తిని కలిగించే ప్రముఖుల పేర్లతో పథకాలు అమలు చేయడము మంచి పరిణామమని, అలాగే పాఠశాల విద్యార్థులకు ఇచ్చే విద్యా కానుక ద్వారా యూనిఫామ్లు, పుస్తకాలు, స్కూల్ బ్యాగులు, బూట్లు, సాక్సులు లాంటివి ఇస్తున్నారని, ఈ పథకానికి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరు పేరుతో అమలు చేయడము గర్వకారణమని పేర్కొనడం జరిగింది. అలాగే మధ్యాహ్న భోజన పథకానికి సైతము కూడా ముఖ్యమంత్రి తన పేరే పెట్టుకున్నారు ఇంతకుముందు. ఇందుకు భిన్నంగా అపర అన్నపూర్ణ డొక్కా సీతమ్మ పేరుతో ఈ పథకానికి పెట్టడాన్ని ప్రతి ఒక్కరూ స్వాగతించాలి. ఏ వే ఏ వేళలో అయినా కడుపు నిండా అన్నం పెట్టి ఆకలి తీర్చిన దానశీలి డొక్కా సీతమ్మ. వారి దయాగుణము, సేవాభావము విద్యార్థులకు తెలియజేయడం ద్వారా ఆ సద్గుణాలు అలవడుతాయని పవన్ సోషల్ మీడియా వేదికగా ప్రభుత్వ నిర్ణయాన్ని ప్రశంసించారు ఆయన. అలాగే మన దేశపు missile man doctor Abdul Kalam Abdul Kalam పేరుతో విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందించడం ద్వారా యువతలో నూతన ఉత్తేజాన్ని కలిగిస్తుంది. పేద కుటుంబంలో పుట్టిన కలాం ఎన్నో ఆటుపోట్ల నడుమ విద్యాభ్యాసం సాగించి శాస్త్రవేత్తగా ఎన్నో విజయాలు అందుకున్నారు. తదనంతరం రాష్ట్రపతిగా ఆదర్శవంతంగా బాధ్యతలు నిర్వర్తించారు. కలాం జీవన ప్రస్థానము నవతరంలో స్ఫూర్తిని కలిగిస్తుంది. మహనీయుల పేర్లతో పథకాలు అమలు చేయడం ద్వారా వారి సేవలను ప్రతి ఒక్కరూ స్మరించుకుంటారు. ఆ మహనీయుల దివ్యాశీస్సులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి ఎల్లవేళలా ఉంటాయని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎక్స్లో పోస్ట్ చేశారు.